Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మహిళలకు సంక్రాంతి కానుకనైతే కనుక ప్రకటించబోతున్నారు. సో సంక్రాంతి కానుకగా మహిళల బ్యాంక్ ఖాతాలకి 18,000 రూపాయలు అనేది డబ్బులు విడుదల చేసే డేట్ని అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలోని మహిళలకైతే కనుక సంక్రాంతి కానుకనైతే కనుక ప్రభుత్వం ప్రకటించబోతోంది. సో సంక్రాంతి కానుకగా మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి 18,000 రూపాయలను ఎప్పుడు జమ చేయబోతున్నారు, దానికి సంబంధించిన డేట్ని అయితే కనుక ప్రభుత్వం అనౌన్స్మెంట్ అయితే చేయబోతోంది. సో ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏపీలోని మహిళలకైతే కనుక ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల 1500 జమ చేస్తామని కూటమి ప్రభుత్వం ఆ ఎన్నికల హామీల్లో భాగంగా హామీ అయితే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే సో ప్రతి నెల 1500 చొప్పున సంవత్సరానికి 18,000 అయితే జమ చేయడం జరుగుతుంది. అంటే మనకు ఇది వరకు వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం ఈ పథకాలు అయితే ఉండేవి కదా. ఈ పథకాలన్నింటి ప్లేస్లోనూ ఒకే పథకాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే కనుక మొత్తంగా చూసుకుంటే కనుక నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000 జమ చేస్తారనమాట. అప్పుడు ఏంటంటే ఒకేసారి 18,000 జమ చేసేవాళ్ళు, ఇప్పుడు నెల నెల 1500 చొప్పున అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే మనకేంటంటే కనుక ఈ యొక్క SC, ST, BC, OC, minority, EBC అన్ని కులాలకు చెందిన మహిళలకు 18 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు అయితే కలిగి ఉండాలన్నమాట. అంటే 18 కంప్లీట్ అయి ఉండాలి, 60 లోపు అయితే ఉండాలన్నమాట. సో వీళ్ళకైతే ఈ పథకాన్ని వర్తింపజేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీనికి సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు కూడా అయితే చేశారనమాట. సో మొత్తంగా 3,340 కోట్లు సంవత్సరానికి ఖర్చు అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే కనుక భావించింది. అందులో భాగంగానే మనకు ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారు, విధి విధానాలు, గైడ్లైన్స్ ఎప్పుడు విడుదల చేయబోతున్నారు అనేది ఈ సంక్రాంతికి మనకు అనౌన్స్మెంట్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో సంక్రాంతి కానుకగా మహిళలకైతే దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే కనుక వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే ఆల్రెడీ చూసుకోవచ్చు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరం అయితే గడిచిపోయింది అనమాట ఇంచుమించుగా. సో ఇప్పటికీ ఇంకా ఈ పథకాన్ని అయితే మనకు ఎప్పుడు ప్రారంభిస్తామనేది అయితే చెప్పలేదు. ప్రతిసారి దీనికి సంబంధించి అప్డేట్ అనేది ఇస్తాం ఇస్తామనేది చెప్తున్నారనమాట. సో ఈ సంక్రాంతికి అయితే దానికి సంబంధించిన విధి విధానాలు, గైడ్లైన్స్ ప్రభుత్వం విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఏ ఏ విధి విధానాలు పెట్టే అవకాశం ఉంది, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది పథకానికి అప్లై చేసుకోవడం అనేది ఒకసారి చూద్దాము. సో అర్హులైన వాళ్ళందరికీ అంటే 18 నుంచి 60 సంవత్సరాల మధ్య అయితే కలిగి ఉండాలి. మీరు ఏపీకి సంబంధించిన వాళ్ళు ఏంటంటే ఏపీ వాసులై ఉండాలి. మీ రెసిడెన్సీ అనేది అంటే అడ్రస్ ప్రూఫ్ అనేది, ఆధార్ కార్డులో అడ్రస్ ప్రూఫ్ అనేది ఏపీకి సంబంధించిన వాళ్ళై ఉండాలన్నమాట. సో అప్పుడు ఈ పథకానికి మీరు అర్హులైతే అవ్వడం జరుగుతుంది. ఇక రెండో చూసుకుంటే మీకు రేషన్ కార్డు కలిగి ఉండాలి. సో అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలన్నమాట. సో బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ జెరాక్స్గా అడుగుతారనమాట అప్లికేషన్ అప్పుడు, ఎందుకంటే డబ్బులు అనేది అకౌంట్లోకి జమ చేస్తారు కాబట్టి.
అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, సో క్యాస్ట్ మీరు ఏ వర్గానికి చెందిన వాళ్ళు అనేది క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అయితే కంపల్సరీగా ఉండాలన్నమాట. సో ఇవి మనకు లబ్ధిదారుల దగ్గర నుంచి అడిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక గ్రామ వార్డు సచివాలయాల్లోనే అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి సో ఈ పథకాన్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్లో ఏంటంటే మీ పేరు మీద ఏమన్నా, అంటే మీ రేషన్ కార్డ్ పేరు మీద, ఎవరి పేరు మీద అయినా కానీ 4 వీలర్ ఏమన్నా ఉందా, కరెంట్ అనేది అంటే ఎలక్ట్రిసిటీ బిల్ అనేది 300 యూనిట్స్కి అంటే ఎక్కువ మీరు వినియోగిస్తున్నారా, ట్యాక్స్ ఏమన్నా పే చేశారా, అంటే IT returns ఏమన్నా పే చేశారా, గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ గవర్నమెంట్ పెన్షనర్ కానీ ఎవరన్నా ఉన్నారా మీ ఇంట్లో. సో అలాగే మీకు ల్యాండ్ ఎంత ఉంది అంటే మనకు ప్రభుత్వం విధించిన భూమి అనేది అయితే కలిగి ఉండాలన్నమాట. అంతకు మించి ఎక్కువ ఉన్నట్లయితే కనుక మీరు ఈ పథకాన్ని అనర్హులైతే అవ్వడం జరుగుతుందన్నమాట. పట్టణ ప్రాంతాల్లో ఎంత ఉండాలి, గ్రామీణ ప్రాంతాల్లో ఎంత ఉండాలనేది రూల్స్ అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ రకంగా మనకు 6 స్టెప్ వెరిఫికేషన్ అన్నీ చేసి సో తర్వాత మళ్ళీ మీకు ఈ పథకానికి మీరు అర్హులైతే కనుక అర్హుల జాబితాలు అయితే పేర్లు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఇట్లా ప్రాసెస్ అయితే జరుగుతుందన్నమాట. ఈ రకంగా మహిళలకైతే సో 1500 చొప్పున నెలకి సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే మరికొన్ని రూల్స్ కూడా పెట్టే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్కి పథకాన్ని ఇనెలిజిబుల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ స్కాలర్షిప్లు ఆ రకంగా లబ్ధి పొందుతారు కాబట్టి. అదేవిధంగా ఏంటంటే 60 years above అయినట్లయితే కనుక మీరు ఈ పథకానికి ఇనెలిజిబుల్ అవుతారు కంపల్సరీగా. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి అప్పుడు ఎలిజిబుల్ అవుతారు కాబట్టి సో ఇనెలిజిబుల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇదంతా జరగాలంటే ముఖ్యంగా మనకు డేట్ అనౌన్స్మెంట్ అయితే రావాలన్నమాట. సో పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారనేది ఈ సంక్రాంతికి మనకు అనౌన్స్మెంట్ చేసే అవకాశం అయితే ఉంది. దాదాపుగా 1.5 సంవత్సరం అయితే అయిపోయిందన్నమాట ఇప్పటికే. సో ఈసారి మనకు పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారనేది ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ప్రభుత్వం ఇవ్వబోతోందన్నమాట. సో ఈ రకంగా ఈ రూల్స్ అన్ని పెట్టే అవకాశం అయితే ఉందన్నమాట. సో త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలు, గైడ్లైన్స్ ప్రభుత్వం విడుదలైతే చేయబోతుంది. సో దానికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.